తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కింద జన్మించిన వారిది తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ ఏడాది శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. గ్రహాల అనుకూలత కారణంగా నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా మంచి ఆఫర్లు అందివస్తాయి. వృత్తి ఉద్యోగాలలో మీ మాటకు తిరుగుండదు. వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. స్పెక్యులేషన్ కలిసి వస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ముఖ్యమైన వ్యవహారాన్ని సంతృప్తికరంగా పూర్తవుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. కుటుంబ విషయాలు గోప్యంగా ఉంచడం మంచిది. ఉద్యోగులకు ఏమరపాటుతనం వలన అధికారులతో మాట పడవలసి వస్తుంది. కొన్ని వ్యవహారాలు మీ అంచనాలకు విరుద్ధంగా సాగుతాయి. ప్రింటింగ్ రంగాల వారికి పనివారితో ఇబ్బందులు తప్పవు. యాదృచ్ఛికంగా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. కుటుంబ సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. నూతన విద్యావకాశాలు దక్కుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. వ్యాపారాలు ఊహించని విధంగా పుంజుకుంటాయి. ఉద్యోగాలలో ఆటుపోట్లు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఆహ్వానాలు సంతోషం కలిగిస్తాయి. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. విద్యార్థులకు అనుకూల ఫలితాలు. స్థిరాస్తి విషయంలో అగ్రిమెంట్లు, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో సమస్యలు తీరుతాయి. కళారంగం వారికి కృషి ఫలిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు ఉత్సాహాన్నిస్తాయి. పరపతి కలిగిన వారితో పరిచయాలు, ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. తీర్థయాత్రలు చేస్తారు. మొదటి ఆరు నెలలు అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది. ప్రభుత్వోద్యోగులకు బాగా అనుకూలంగా ఉంది. కుటుంబ వ్యవహారాలు చాలా వరకు చక్కబడతాయి. అనవసర ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. అదనపు ఆదాయ మార్గాల గురించి ఆలోచిస్తారు. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది. ఆర్థిక లావాదేవీలకు వీలైనంత దూరంగా ఉండడం మంచిది. సతీమణి నుంచి సహకారం లభిస్తుంది. ఇసుక, క్వారీ కాంట్రాక్టర్లకు అధికారుల నుండి అభ్యంతరాలు ఎదురవుతాయి.
లౌక్యంగా వ్యవహరించి మీ పనులు చక్కబెట్టుకోవలసి ఉంటుంది. మీ పాత సమస్యలు ఒక కొలిక్కి రాగలవు. మీ సంతానం ఆలోచనలో పక్కదారి పట్టకుండా జాగ్రత్త వహించండి. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించడం క్షేమదాయకం. సంఘంలో మరింత గౌరవం పెరుగుతుంది. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు. గృహ నిర్మాణాలు ప్రారంభిస్తారు. పట్టుదలతో అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో అనుకున్న హోదాలు లభిస్తాయి. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుతాయి. ప్రశాంతంగా సానుకూలంగా గడిచిపోతుంది. ఏ పని ప్రారంభించినా, ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయవంతం అవుతాయి. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది. అధికార బాధ్యతలను నిర్వహించడం జరుగుతుంది. వ్యాపారాన్ని విస్తరించాలనే అభిప్రాయానికి వస్తారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. చివరి ఆరు నెలల సమయం బాగా అనుకూలంగా ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులన్నీ పూర్తయి ఊరట లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు వేగం పుంజుకుంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. అధికారులతో సామరస్యం పెరుగుతుంది. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయగలిగిన స్థితిలో ఉంటారు. కుటుంబ సభ్యులతోనూ తల్లిదండ్రులతోనూ ఉత్సాహంగా గడుపుతారు. పిల్లల చదువుల్లో పురోగతి సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కంది, మినుము, పెసరు, నూనె వ్యాపారస్తులకు, స్టాకిస్టులకు పురోభివృద్ధి. ప్రేమికుల్లో నూతనోత్సాహం చోటు చేసుకుంటుంది. సినిమా, సంగీతం, నృత్య కళాకారులకు సన్మానాలు వంటివి జరుగుతాయి. చిన్ననాటి మిత్రుల కలయిక అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ఒత్తిడి, చికాకులు తప్పవు. ఆర్థిక వ్యవహారాలలో పురోగతి కనిపిస్తుంది. ముఖ్యమైన పనులు కొంత నెమ్మదిగా పూర్తి కాగలవు. బంధువులు, మిత్రులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఆలయాలు సందర్శిస్తారు. శారీరక రుగ్మతలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగులకు ప్రశంసలు అందుతాయి. కళాకారులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. ఇంటా బయట కాస్తంత ఒత్తిడి ఉన్నప్పటికీ పట్టుదలగా ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేయడం జరుగుతుంది. ఆదాయానికి, ఆనందానికి లోటు ఉండదు. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ప్రధానమైన ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగిపోయి ఆర్థిక వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కుటుంబ సమస్యల్ని సమయస్ఫూర్తితో పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదు.
ఇక ఈ ఏడాదిలో కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ కుటుంబ సంబంధాల్లో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు మీ కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు తొలి అర్ధభాగంలో మీరు మీ కుటుంబంలో అపార్థాలు లేదా విభేదాలు వంటి కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఆరోగ్యకరమైన బంధాలను కొనసాగించడానికి విభేదాలను పరిష్కరించుకోవాలి. విద్యాపరంగా మీరు ఏకాగ్రతతో కష్టపడవచ్చు. కొత్త భావాలను గ్రహించడానికి ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. ఈ సవాళ్లను అధిగమించేందుకు ప్రయత్నించాలి. ఉన్నత విద్య లేదా అధునాతన కోర్సులను అభ్యసించాలనుకునే వారికి కొన్ని అడ్డంకులు రావడం లేదా జాప్యం జరగడం వంటివి జరగవచ్చు. అయితే చివరికి అన్ని అడ్డంకులను అధిగమించి సానుకూల ఫలితాలను పొందుతారు. కెరీర్ పరంగా సానుకూల మార్పులు వస్తాయి. సంవత్సర ప్రారంభంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. అయితే మీరు కష్టపడి వాటిని అధిగమించగలుగుతారు. మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలను పెంచుకుని అందరి చేత ప్రశంసలు అందుకుంటారు. Fashion designing, marketing, public relations, sales, కళారంగాల్లో రాణించొచ్చు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు పదోన్నతి పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీరు మీ కెరీర్ లక్ష్యాలను ఫోకస్ పెట్టాలి. మీరు చేసే ప్రయత్నాల్లో ఆత్మవిశ్వాసం, పట్టుదలతో ఉండి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. దీర్ఘకాలిక వ్యాధుల చరిత్ర ఉన్నవారు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్యుల సలహాలను పాటించాలి. ఒత్తిడి, ఆందోళన ఉన్నవారి ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది కాబట్టి ఒత్తిడిని అధిగమించేందుకు ధ్యానం లేదా యోగా సాధన చేయాలి. వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఉంది. అవివాహితులకు ఈ కాలంలో కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. ఇప్పటికే వివాహం చేసుకున్న వారికి తమ వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు ఏర్పడొచ్చు. ఈ సమయం సమస్యలను పరిష్కరించేందుకు చాలా సహనంతో ఉండాలి. మరోవైపు ఆర్థికపరమైన ఒత్తిడి ఉండొచ్చు. మీరందరూ కలిసి పనిచేస్తేనే సవాళ్లను అధిగమించగలరు. మొత్తంగా ఈ రాశి వారికి ఈ ఏడాదిలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు సానుకూల స్పందన లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ముఖ్యమైన వ్యవహారాలను మిత్రుల సహాయంతో పూర్తి చేయడం జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. దూర ప్రాంతాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఎంత సానుకూలంగా వ్యవహరిస్తే అంత మంచిది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి సాధ్యమవుతుంది. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రతిభా పాటవాలకు వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది.
ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. రాదనుకుని వదిలేసుకున్న డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. నూతన వ్యాపారాభివృద్ధికి చేయు ఫలితాలు ఆలోచనలు సత్ఫలితాలను ఇస్తాయి. బ్యాంకింగ్ రంగాల వారికి ఒత్తిడి, చికాకులు తప్పవు. రుణాలు చేబదుళ్లు తప్పవు. మీ కదలికపై కొంతమంది నిఘా ఉందన్న విషయాన్ని గమనించండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వచ్చే సూచనలున్నాయి. నేర్పుగా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకొని ఉత్సాహంగా గడుపుతారు. ఆస్తుల కొనుగోలు యత్నాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. వ్యాపారాలు లాభిస్తాయి. ఉద్యోగులకు హోదాలు సంతృప్తినిస్తాయి. పాటించాల్సిన పరిహారాలు: మంచి ఆరోగ్యం కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. లక్ష్మీ పూజ చేయాలి. కనకధార స్తుతి చేయడం లేదా లక్ష్మీ స్తోత్రాన్ని జపించాలి. పరమేశ్వరుని, శనిదేవుణ్ణి పూజించడం వల్ల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. పేద విద్యార్థులకు, వయసు పైబడిన వారికి దాన ధర్మాలు చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.